Hello everyone, welcome back. And ఈరోజు అయితే నేను మీకు గాజుల మాల చూపించబోతున్నాను అనమాట. దారంతో కాకుండా లేస్ అండ్ అలానే కలర్స్ గాజులు, గ్లాస్ గాజులతో అమ్మవారికి మాల ఎలా చేయొచ్చు అనేది చూపించబోతున్నాను. అండ్ ఇప్పుడైతే నేను red colour and green colour mix చేసి మాల ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా అయితే నేను దానికోసం ఒక లేస్ తీసుకున్నాను. మనకు కావాలంటే వూల్ తీసుకోవచ్చు, లేకపోతే గట్టిగా ఉండే దారం ఏదైనా కూడా తీసుకోవచ్చు. కానీ నేను గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ లేస్ నా దగ్గర ఉండింది, సో నేను దీన్ని యూజ్ చేద్దామని అనుకున్నాను. ముందుగా ఒక బ్యాంగిల్ తీసుకొని అలానే ఒక నేను చెప్పిన లేస్ తీసుకొని ఒక ముడి వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఒక ముడి వేసుకోవాలన్నమాట ముందుగా. సో తర్వాత మనం ఏ కలర్ బ్యాంగిల్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ కలర్ బ్యాంగిల్ని తీసుకొని వెనక బ్యాంగిల్తో పాటు ఇలా ఒక రౌండ్ చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఏ కలర్ బ్యాంగిల్ అయితే పెట్టాలనుకుంటున్నామో దాన్ని పెట్టి వెనకలున్న బ్యాంగిల్తో పాటు కలిపి ఇంకొక రౌండ్ వేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్, ఈ బ్యాంగిల్తో పాటు వెనకాలన్న బ్యాంగిల్ అనమాట. సో ఇలా మొత్తంగా మనం ఏ బ్యాంగిల్ అయితే పెడుతున్నామో ఆ బ్యాంగిల్ని అండ్ అలానే ఆ వెనకలున్న బ్యాంగిల్ని కలిపి మనం రౌండ్ చేసుకుంటూ రావాలి. సో మనం అల్లుతున్నప్పుడే కొంచెం గట్టిగా లాక్కుంటూ వేయాలన్నమాట.
సో మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇప్పుడు మనం బ్యాంగిల్ పెట్టాక ఏ బ్యాంగిల్ అయితే పెట్టాలనుకుంటున్నామో, ఏ కలర్ బ్యాంగిల్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ కలర్ బ్యాంగిల్ పెట్టి ఇక్కడ మనం బటన్ వేలుతో ఇలా హోల్డ్ చేసుకొని దాని కింద ఉన్న బ్యాంగిల్కి మాత్రమే మనం ఒక రౌండ్ చుట్టుకుంటూ అల్లుకోవాలన్నమాట. సో అంతే అండి, చూసారు కదా మాల అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అండ్ ఇంకొకటి, మీరు ఆన్లైన్లో కనుక చెక్ చేసినట్లయితే ఇవి చాలా కాస్టే ఉన్నాయి, కానీ మనకు అంత కాస్ట్ అయితే పడదు మనం చేసుకోవడం వల్ల. సో మీకు ఎవరికి ఇప్పుడు నేను ముందుగా అయితే దానికోసం కొంచెం వూల్ తీసుకున్నాను అండ్ అలానే 3 కలర్స్ ఆఫ్ చిట్టి గాజులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఆ వూల్ని ఇలా ఒక పెద్ద నీడిల్లోకి తీసుకున్నాను, ఎందుకంటే చిన్న గాజుల్లోకి మనం దారం సపరేట్గా ఎక్కించడం అనేది చాలా కష్టం కాబట్టి నేను ఇలా వూల్ అండ్ అలానే నీడిల్ తీసుకున్నాను. సో ఇప్పుడు ముందుగా మనం ఏ కలర్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ కలర్ బ్యాంగిల్ని తీసుకొని ఇది విడిపోకుండా బయటకు వచ్చేయకుండా మనం దీన్ని ఇక్కడ టై చేసుకుంటున్నాం అనమాట. సో నేనైతే ఇక్కడ 2 ముళ్ళు వేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఈ నీడిల్ తీసుకొని నెక్స్ట్ మనం ఏ కలర్ అయితే వేయాలనుకుంటున్నామో, నేనైతే 3 కలర్స్ 3 3 బ్యాంగిల్స్ వేద్దాం అనుకుంటున్నా. సో ఈ నెక్స్ట్ బ్యాంగిల్ని ఇలా హోల్డ్ చేసుకొని ఈ నీడిల్ని రెండిట్లోంచి తీసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ థ్రెడ్ నీడిల్కి కిందనే ఉండాలి. చూసారు కదా, ఇక్కడ ఇలా టై అవుతూ వస్తుంది. సో మళ్ళీ ఇంకొక బ్యాంగిల్ తీసుకొని ఇప్పుడు దీని కింద ఉన్న బ్యాంగిల్కి మాత్రమే రానివ్వాలి. టోటల్గా ఎన్ని బ్యాంగిల్స్ వేసామో అన్ని బ్యాంగిల్స్కి తీసుకోకుండా దాని కింద ఉన్న ఒక్క బ్యాంగిల్కి మాత్రమే ఈ థ్రెడ్ తీసుకొని బ్యాక్ సైడ్ థ్రెడ్ కిందనే ఉండాలన్నమాట.
సో చూసారు కదా, 3 అయితే అయ్యాయి. సో ఇప్పుడు నేను ఎల్లో తీసుకుంటున్నాను. సో దారం మాత్రం కొంచెం గట్టిగా లాక్కుంటూ వేసుకోవాలి, లేకపోతే లూజ్ లూజ్గా వస్తుంది అనమాట మాల. సో నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్ తీసుకుంటున్నాను. సో మీకు నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం ఒక వూల్ అండ్ అలానే నీడిల్లోకి తీసుకొని ఫస్ట్ బ్యాంగిల్కి మనం 2 ముళ్ళు వేస్తాం. దానిపైన ఒక బ్యాంగిల్ తీసుకొని కింద ఉన్న బ్యాంగిల్ పైన ఉన్న బ్యాంగిల్లోంచి దారం తీసుకొని టై చేసుకుంటూ రావాలి. అండ్ ఇలా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ బ్యాంగిల్స్కి లాస్ట్గా ఇంకొక ముడి వేసుకోవాలి. సో చూసారు కదా, ఇది నేను నా దగ్గర ఉన్న చిన్న అమ్మవారికి చేసుకున్నాను. సో ఇది కొంచెం చిన్నగా చేసుకున్నాను అనమాట.